అయితే నీవు రాజకన్యవే అన్నమాట. ఇంత చక్కటి దానివి, ఇంతటి సుగుణవతివి, ఇలా నారబట్టలు కట్టి అడవి పండ్లు తింటూ ఈ ఆశ్రమ కుటీరంలో నివసించటం నాకేమీ నచ్చలేదు. నాకు భార్యవై నా రాజభవనంలో సమస్త సుఖాలు అనుభవించు. నా రాజ్యానికి నీవే రాణివిగా ఉండు అన్నాడు దుష్యంతుడు. అడవికి వెళ్ళిన మా నాన్నగారు రాగానే ఆయన అనుమతిని పొంది మీరు నన్ను పెళ్లాడండి అని శకుంతల అన్నది. తనకు భార్యగా కావాలని ఆమెకు కోరిక ఉన్నట్టు దుష్యంతుడికి స్పష్టమైంది. అంతటా అతను శకుంతలతో, చూడు, నా మనస్సు నీకోసం పరితపిస్తున్నది. గాంధర్వ వివాహం క్షత్రియులకు చెల్లుతుంది. గాంధర్వ వివాహానికి మంత్రతంత్రాలు అవసరం లేదు. వధూవరుల ఇష్టమే తప్ప పైవాళ్ల అనుమతితో అసలే అవసరం లేదు. అది రహస్య వివాహం అన్నాడు. తనకు అతని వల్ల కొడుకు పుట్టే పక్షంలో ఆ కొడుకును దుష్యంతుడు యువరాజును చేసే షరతు మీద శకుంతల అతనితో గాంధర్వ వివాహానికి ఒప్పుకున్నది. వారిద్దరూ అప్పుడే భార్యాభర్తలు అయినారు. దుష్యంతుడు శకుంతలకు వీడ్కోలు చెప్పి వెళ్ళిపోతూ, నేను మా నగరానికి వెళ్ళి నిన్ను తీసుకురావటానికి మనుషులను పంపుతాను అని శకుంతలకు నచ్చజెప్పాడు. ఈ సంగతి కణ్వ మహామునికి తెలిస్తే ఆయన కోపించి ఏం చేస్తాడోనని దుష్యంతుడికి మనసులో భయంగానే ఉన్నది. శకుంతలకు కూడా అలాంటి భయమే ఉన్నది.